Indian vegetarian fry tindora or dondakaya onion masala fry. దీనికి కావలసిన ఇంగ్రీడియంట్స్: తిండోరా are దొండకాయలు ట్వంటీ ఫైవ్, ఆనియన్ మసాలా కోసం two medium size onions small pieces చేయాలి, ginger small piece, garlic four cloves, green chilli or red chilli three, salt to taste and oil. ముందుగా తిండోరాని కుక్కర్లో పెట్టి బాగా కుక్ చేయాలి. త్రీ విజిల్స్ అయితే బాగా కుక్ అవుతుంది. తర్వాత పైన చెప్పిన ఆనియన్ మసాలా ఇంగ్రీడియంట్స్ని మిక్సీ జార్లో తీసుకొని ఒకేసారి మిక్సీ చేయండి. అంటే వన్ మినిట్ కోసం మిక్సీ చేస్తే మసాలా అంతా హాఫ్ గ్రైండ్ అయి ఉంటుంది. ఇప్పుడు ఫ్రైయింగ్ ప్యాన్లో ఆయిల్ తీసుకొని హీట్ చేయండి. పైన కుక్ చేసి ఉంచిన తిండోరాని ప్యాన్లో వేయండి. కొద్దిగా సాల్ట్ కూడా వేసి బాగా కలపండి. మీడియం హైలో ఫ్లేమ్ ఉంచండి. ఈ విధంగా ఆ తిండోర లైట్ బ్రౌన్ వచ్చేదాకా ఫ్రై చేస్తూ ఉండండి. అంటే టూ మినిట్స్కి ఒకసారి మిక్స్ చేయండి. దొండకాయలు లైట్ బ్రౌన్ అయ్యాక మిగిలిన ఉన్న ఆనియన్ మసాలా వేసేయండి. ఇప్పుడు మళ్ళా ఆనియన్ మసాలా కూడా లైట్ బ్రౌన్ అయిన దాకా ఫ్రై చేయండి. తర్వాత స్టవ్ని స్విచ్ ఆఫ్ చేసి ఈ ఫ్రైని ఒక డిష్లో తీసుకోండి. దీనిని రైస్తో కానీ రోటీతో కానీ సర్వ్ చేస్తే చాలా బాగుంటుంది. ఆనియన్ తిండోరా కాంబినేషన్ ఉండడం వల్ల ఈ ఫ్రై చాలా బాగా కూడా ఉంటుంది. ట్రై చేసి చూడండి.